ఏ రాజకీయ పార్టీని అంటే రాజకీయ నాయకులని, కుల సంఘాల నాయకులను ఒప్పుకోని సుక్క రాంనర్సన్న విశారదన్ మహారాజును ఎట్లా ఒప్పుకుంటుంది? ఎందుకు ఒప్పుకుంటుండు?
భూపోరాటం భూపోరాటం అనేటువంటి అంశం ఏదైతుందో, ఆ ఒక్క అంశం ఏదైతుందో భూపోరాటం అనేది అది ప్రజా పోరాటం కాబట్టి ఖచ్చితంగా sukka Ramnarsaiah ప్రజల కోసమే రాస్తాడు కదా.
ఉమ్.
టైం దొరికినప్పుడు అన్న పోరాటంలో కూడా టైం దొరికినప్పుడు పోవాలి పోవాలి కాబట్టి ప్రజల్ది కాబట్టి తప్పే ఉంది దాంట్లో.
ఉమ్. రేపు పొద్దుగాల kcr చేస్తే కూడా ఒప్పుకుంటారా ప్రజల కోసం?
ఏంటిది ప్రజల కోసం kcr చేసింది ఏందో ఒకటి చూపిస్తే ఓకే.
ఆ, ఒకవేళ చేస్తే అయినాగా
ఉన్న భూమిని ప్రజలందరికీ పంచితే అది kcr కావచ్చు, లేకపోతే ఇట్లా వచ్చి పంచినా మంచిదే కదా. మంచిని మంచిని చెప్తాడు కదా నా sukka Ramnarsaiah.
మా నాయన చదివితే మార్క్స్ చదివినట్టే అని చెప్పేసి మీరు మీరు చాలా వేదికల మీద మాట్లాడారు, ఇంటర్వ్యూలలో కూడా మాట్లాడారు.
నిజం. మా నాయన అంటే మా నాయన అంటే నాయన, మా నాయన అంటే మా నాయన ఏం కాదు.
ఉమ్.
నేనైతే మా నాయన నుంచి మార్క్స్ చదివిన, అందుకే చెప్పగలిగిన.
ఉమ్.
అంటే ప్రతి నాయన నాయన లెక్కనే ఉంటాడు కదా, అందుకే నాయన గురించి చెప్తా.
అంతే.
నేనేమంటే పెడితే పెళ్లి కొడతారు లేకపోతే సావు కొడతారు అనేది మా నాయన చెప్పిన మాట.
ఉమ్.
మా నాయన అంటే మీ నాయన, ఏమో అందరి నాయనలే.
ఎవర ఎవరైనా
మార్క్స్ చెప్పిన శాస్త్రం ఏంది? మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నాడు. దానికి దీనికి ఏమైనా తీసిపోతుందా?
లేదు.
అలాంటప్పుడు మా అయ్యని చదివితే మార్క్స్ చదివినట్టే కదా. గాలికి దీపం పెడితే నిలబడతాదిరా అంటాడు మా అయ్య.